రైటా? స్టార్ట్ చేసినా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో ఏపీఎస్ఆర్టీసీ మనం కార్యాలయంలో మనం డిపో ఆఫీస్ దగ్గర ఉన్నాము. అమర్నాథ్ సార్ ఉన్నారు, లైవ్లో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మనకి ఎమ్మిగనూరు టు శ్రీశైలంకి ఏవేవి బస్సులు ఇప్పుడు సౌకర్యాలు ప్రయాణికులకు ఉన్నాయి సార్?
సార్, మా ఏపీఎస్ఆర్టీసీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. ఎమ్మిగనూరు డిపో వారు శ్రీశైలానికి ప్రతిరోజు కూడా మామూలు షెడ్యూల్ సర్వీసులు 4 ఉన్నాయి. అదేవిధంగా ఈ శివరాత్రికి ఈ ఎమ్మిగనూరు నుంచి ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చాలా బాగా ఎక్కువ పోతారు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళ సౌకర్యార్థం అనంతపురం డిస్టిక్ నుంచి మనకి 45 బస్సులు ఇవ్వడమైంది. అదేవిధంగా మన డిపో నుంచి 15 బస్సులు, మొత్తం 60 బస్సులు ప్రతినిత్యము రౌండ్ the clock 60 బస్సులు ప్రయాణికుల సౌకర్యార్థం పెట్టి ఉంచినాము. అదేవిధంగా ప్రయాణికులు ఎవరైనా కూడా ఒక బ్యాచ్గా ఒక 50 మంది అంటే బస్సు వాళ్ళకి బస్సు సపరేట్ బస్సు కావాలంటే మా నెంబర్లకు ఫోన్ చేసినామంటే వాళ్ళకి అవసరాలకి ఇస్తాము. అదేవిధంగా మంత్రాలయం నుంచి కూడా, మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి అక్కడికి వస్తారు కాబట్టి అక్కడి నుంచి కూడా మంత్రాలయం నుంచి కూడా శ్రీశైలంకి బస్సులు పెట్టడం అనేది, అక్కడి నుంచి కూడా బస్సులు పెట్టడం అనేది. అదేవిధంగా అరుణాచలంకి ప్రతి శివరాత్రికి ఇప్పుడు మన డిపో నుంచి సూపర్ లగ్జరీ బస్సు అరుణాచలకి గిరి ప్రదర్శనకి వెళ్తూ ఉంది. అదేవిధంగా ఈ శివరాత్రికి కూడా అరుణాచలంకి ఎవరికైనా బస్సులు కావాలంటే ఖచ్చితంగా ఇస్తాము. అదేవిధంగా గురజాలకి 9, 10, 8, 9 తారీఖుల్లో శివరాత్రి రోజున మహాశివరాత్రికి 15 బస్సులు ఏర్పాటు చేస్తాము. అక్కడ కూడా బస్సులు ప్రయాణికులకి భక్తులకి అసౌకర్యం కలగకుండా చూస్తాము. తర్వాత ఈ శ్రీశైలంకి ఈ రౌండ్ the clock 10వ తేదీ వరకు 60 బస్సులు భక్తుల సౌకర్యార్థం ఉంచుతాము. అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించాలని కోరుచున్నాను.
ఇప్పుడు ప్రయాణికులకు సార్ ఒక 50-60 మంది ఇప్పుడు వాళ్ళు బస్సు మీకు స్పెషల్ బస్సు కోరటంటే మీరు ఏర్పాటు చేయగలరు సార్?
ఎవరైనా కూడా మా నెంబర్లకు ఫోన్ చేసి ఒక బస్సు కావాలంటే వాళ్ళ ఊరికి పంపించి అక్కడి నుంచి పికప్ చేసి తీసుకెళ్ళి srisailam తీసుకొని దింపుతామండి. అదేవిధంగా srisailam నుంచి వాళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత వాళ్ళు మా నెంబర్కి కాల్ చేస్తే అక్కడి నుంచి వాళ్ళ ఊరికి మేము అరేంజ్ చేస్తామండి బస్సెస్. అది
ఓకే, సిఏ నాగరాజ్ సార్ కూడా ఉన్నారు. ప్రయాణికులకు ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసినారు సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, అందరికీ నమస్తే సార్. maha shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని మన ఏపీఎస్ఆర్టీసీ ఎమ్మిగనూరు డిపో నుంచి ప్రయాణికుల సౌకర్యార్థము తగినన్ని బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. 24x7 ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రయాణికుల సౌకర్యార్థము శ్రీశైలంకు ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి srisailam మల్లన్న దర్శనానికి వెళ్ళదలిచినటువంటి ప్రయాణికులు, భక్తాదులు ఎవరైనా మా ఫోన్ నెంబర్లకి కాంటాక్ట్ అయిన సందర్భంలో లేదా ఎవరితోన్నా చెప్పి పంపించిన సందర్భంలో కూడా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము వాళ్ళ గ్రామాల నుంచి శ్రీశైలంకి. అదేవిధంగా తిరుగు ప్రయాణం కూడా srisailam నుంచి వాళ్ళ సొంత గ్రామాలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తుల కొరకు బస్సుల్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ యొక్క పండగ రోజున మనకు ఎమ్మిగనూరు డిపో పరిధిలో రామలింగేశ్వర స్వామి గురజాలకు భక్తుల సౌకర్యార్థము బస్సుల్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 15 బస్సులు ప్రయాణికుల సౌకర్యార్థము ఎటువంటి అసౌకర్యం లేకుండా ట్రిప్పుల్ని ఎక్కువగా ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి సమస్య లేకుండా ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ అవకాశాన్ని భక్తాదులు మరియు ఈ డిపో పరిధిలో ఉన్నటువంటి ప్రయాణికులు ఉపయోగించుకొని భగవంతుని అది కూడా అండి. ప్రతి నెలకు పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణం అనేది అరుణాచలంలో ప్రసిద్ధిగాంచింది. ఈ గిరి ప్రదక్షిణ కొరకు భక్తుల సౌకర్యార్థము మనము ప్రతి నెల ఒక సూపర్ లగ్జరీ బస్సును ఎమ్మిగనూరు డిపో నుంచి ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఈ శివరాత్రి సందర్భంగా కూడా ఎవరైనా ప్రయాణికులు అడిగిన సందర్భంలో తప్పకుండా మేము ఏర్పాటు చేస్తాము. ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని చెప్పనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.